నమస్కారం. ముఖ్యంగా GREEN ARMY vemapadu స్వాగతం. నిన్న ఒక ఈ గ్రామంపై జరిగిన తొలినాటి పరిణామంలో మొదటి భాగమైన మరి ఈ గ్రామాన్ని ఎవరు స్వామివారికి రాశారు ఆలయానికి, గొల్లపల్లి రఘునాథ స్వామి ఆలయానికి అనేది మరి మనం ప్రశ్నించాం. దానికి సమాధానం చెప్పవలసి ఉంది. దీంట్లో కొంతమంది రాసిన ఆయనకి ఆయనకి ఎలా సంక్రమించిందో కూడా తెలియజేస్తే బాగుంటుందని చెప్పి అన్నారు. అది కూడా నిజమే. కాబట్టి రెండింటిని కూడా పరిగణలో ఎవరు రాశారు, ఎంత రాశారు, మరి అలాగే ఇది కూడా మరి ఆయనకి ఎలా సంక్రమించిందో, ఆయనకి రాసే అధికారం ఎలా వచ్చింది అనేది కూడా మరి మీరు దానిపై కూడా ఇది చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు ఈ ప్రశ్నలకి చెప్పాలనుకున్న సమాధానం మనం మీరు గతంలో ఈ GREEN ARMY vemapadu ద్వారా ప్రసారం చేయబడినటువంటి మరి గోగినేని హరిప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఒక ప్రజా దర్బారు శారద గారు నిర్వహించిన దాంట్లో మరి దాన్ని మీకు ప్రచారం చేయడం కూడా జరిగింది. అది ఎంఆర్ఓ గారి వద్ద దాదాపుగా స్టేట్మెంట్ రికార్డు ఆదేశించటం, మరి ఆయన ఆయన యొక్క స్టేట్మెంట్ ఇవ్వటం, మరి తర్వాత దేవస్థానం వారు ఇంతవరకు ఇవ్వలేదు. సరే, అది రెండో భాగం. మీరు ఎంఆర్ఓ గారికి మరి ఇచ్చినటువంటి ఈ యొక్క హరిప్రసాద్ గారి యొక్క ఇదిని మేము ప్రసారం చేసింది స్టడీ చేసినట్టయితే వాటిల్లో దాదాపుగా మీకు సమాధానాలన్నీ కూడా దొరుకుతాయని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈరోజు వేసేటువంటి రెండో ప్రశ్న మరి ఆలోచించవలసిందిగా మళ్ళీ కోరుతున్నాం. అదేమిటంటే, ఆయన రాసినప్పుడు ఈ గ్రామం మొత్తాన్ని ఒకే గ్రాంట్గా రాశారా, లేదా ఎన్ని గ్రాంట్లుగా ఇవ్వబడింది, ఏ గ్రాంట్లో ఎంత విస్తీర్ణం ఉన్నది అనేది కూడా విషయం తెలుసుకుంటే, అసలు గ్రాంట్ అంటే ఏమిటి, ఏదో మరి చెప్పటం కాదు, ఆ గ్రాంట్ గ్రాంట్ అనంగా ఏమిటి అంటే ఈ వివరాలు స్పష్టంగా తెలియజేయాలని చెప్పి మరి కోరుతూ ఈరోజు వేసే ప్రశ్న ఇంతవరకేనని చెప్పేసి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.